విశాఖ జిల్లా భీమునిపట్నం కస్తూర్బా పాఠశాలలో జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సర్వశిక్ష అభియాన్ అడిషనల్ ప్రాజెక్టు కోఆర్డినేటర్ శ్రీనివాసరావు, బాలికా శిశు అభివృద్ధి అధికారిణి షేక్ కలిసా బేగం ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. చంద్రమండలం, గురుత్వాకర్షణ శక్తి, అంతరిక్ష పరిశోధనలపై అధ్యాపకులు సహాయంతో అవగాహన పొందామని విద్యార్థులు తెలిపారు. శాస్త్రవేత్తలు సాధించిన విజయాల స్ఫూర్తితో 2 ఏళ్ల కిందట ఓ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్పేస్ వీక్లో ప్రదర్శన ఇచ్చామని తెలిపారు. ఎగ్జిబిషన్లో విద్యార్థుల ప్రతిభ చూసిన ఇస్రో శాస్త్రవేత్తలు పాఠశాలకు స్వయంగా వచ్చి విద్యార్థులను అభినందించారని ప్రిన్సిపల్ తెలిపారు.
అసలు మనం ఈ రాకెట్స్ని, శాటిలైట్స్ని అంతరిక్షంలోకి ఎందుకు పంపిస్తున్నామంటే, ఒకవేళ భూమి మీద ప్రజలు నివాసం ఎక్కువైతే మనం స్పేస్లోని అంతరిక్షంలో నివసించడానికి అవకాశాలు ఉన్నాయా అని చూడడానికి మనం శాటిలైట్స్ని, రాకెట్స్ని పంపిస్తున్నాం. అందులో భాగంగా మూన్ మీదకి చంద్రయాన్ 1ని పంపించాం. చంద్రయాన్ 1 ఏం చెప్పిందంటే దక్షిణ ధ్రువంలో వాటర్ ఉంది, ఇక్కడ క్రాకర్స్ ఉన్నాయి, ఇక్కడ ప్రజలు నివసించడానికి అవకాశం ఉంది అని చెప్పింది. చంద్రయాన్ 2 95% సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయింది. 5% విక్రమ్ ల్యాండర్ వల్ల క్రాష్ ల్యాండ్ అయింది. చంద్రయాన్ 3 సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయింది సౌత్ పోల్లో. ఇప్పటి వరకు ఏ దేశాలు కూడా సౌత్ పోల్లో ల్యాండ్ అవ్వలేదు. ఇంకా చంద్రయాన్ 4 2028లో జపాన్ వాళ్ళు మన దేశం వాళ్ళు కలిసి పంపించాలని చూస్తున్నాం.
నా 10thలోనే ఒకసారి రఘు ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళాను. రఘు ఇంజనీరింగ్ కాలేజ్లోనే మేము ఎస్సే రైటింగ్స్ అని, డ్రాయింగ్ కాంపిటీషన్స్ అని, క్విజ్ కాంపిటీషన్స్ అని పార్టిసిపేట్ చేసాము. ఇస్రో స్పేస్ వీక్లోకి వెళ్ళి రఘు ఇంజనీరింగ్ కాలేజ్లో పార్టిసిపేట్ చేసినప్పుడు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇస్రో గురించి ఏమైనా ఉంటే తెలుసుకుంటే బాగుండు అని మాకు ఫీలింగ్ వచ్చింది. నా ఎయిమ్ అగ్రికల్చర్ ఆఫీసర్, బట్ సడన్గా ఒకవేళ అగ్రికల్చర్ ఆఫీసర్ అంటూ అవ్వలేకపోతే I'm become a scientist.
Chandrayaan 3 అంటే మనం స్పేస్లోకి పంపిస్తున్నాం, మూన్ మీద ఏముందో చూసుకుంటున్నాం. అందులోని ఫస్ట్ ఆఫ్ ఆల్ చంద్రయాన్ 3ని LVM3 M4 అనే వెహికల్ ద్వారా పంపించారు. స్పేస్లోకి వెళ్ళాక ఓన్లీ ప్రొపోషనల్ మాడ్యూల్ అనేది ఉంటుంది. అందులోని ప్రొపోషనల్ మాడ్యూల్ ఏమో ల్యాండర్ని తీసుకెళ్తుంది మూన్ దగ్గరికి. మూన్ దగ్గరికి తీసుకువెళ్ళిన తర్వాత ల్యాండర్ అనేది సేఫ్ ల్యాండింగ్ అవుతుంది మూన్ మీద. దాని తర్వాత ల్యాండ్ అయిన తర్వాత రోవర్ అనేది ల్యాండర్ నుంచి బయటకు వచ్చి ఆటోమేటిక్ సెన్సార్ ద్వారా మూన్ మీద ఎటువంటి యాక్టివిటీస్ అనేవి జరుగుతున్నాయి అవన్నీ కూడా రీసెర్చ్ చేసి మనకి శాటిలైట్స్ ద్వారా మళ్ళీ మనకి ఎర్త్ మీదకి సిగ్నల్స్ పంపిస్తాయి. అండ్ GSLV M4 రాకెట్లో మనకి 3 మాడ్యూల్స్ ఉంటాయి. ఫస్ట్ది సాలిడ్, సెకండ్ది లిక్విడ్ అండ్ థర్డ్ క్రయోజనిక్.